ఆంధ్ర విశ్వవిద్యాలయం మాజీ ఉపకులపతి ప్రసాద్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని ఆంధ్ర విశ్వవిద్యాలయం పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తోంది. ఇదే విషయమై పరిరక్షణ సమితి విజయ ప్రెస్ క్లబ్లో ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసింది.
ఆంధ్ర యూనివర్సిటీని ఒక పెరటి దొడ్డిలాగా, ఒక డంపింగ్ యార్డ్ లాగా తయారు చేశాడు.
అలా ఖాళీగా ఉన్న వాళ్ళని మాట్లాడుతాను చెప్పు.
ఆంధ్ర యూనివర్సిటీని ఒక శ్మశానంలాగా తీర్చిదిద్దిన చరిత్ర ఆయనకే దక్కింది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన అంటే మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు, ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజలకి, విద్యావంతులకి అందరికీ తెలుసు. దాని ఫలితమే గత ప్రభుత్వం చాలా చిత్తుగా ఓడిపోయింది. ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనా విధానాలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయో, ఆయన అనుచరులుగా ఉన్నటువంటి ప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన అడ్మినిస్ట్రేషన్ చేశారో దాని ఫలితమే గత ప్రభుత్వం అనుభవ అనుభవించింది, అనుభవి అనుభవిస్తూ ఉంది ఈ ఈ రకమైనటువంటి పరిస్థితికి. ఈవేళ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత, నూతన టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రసాద్ రెడ్డి లాంటి వ్యక్తుల్ని మేము ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే మేము కఠినంగా చర్యలు తీసుకుంటాం. మా చేతిలో రెడ్ బుక్ ఉంది, అందులో మొదటి పేజీలో మొదటి పేరు ప్రసాద్ రెడ్డిదే అలాగని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తలు చెప్తా ఉన్నారు. కానీ ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గర రెండు నెలలు కావస్తున్నా ఈ ప్రసాద్ రెడ్డి, ఈ నియంత పరిపాలన చేసినటువంటి ప్రసాద్ రెడ్డిపై ఇంతవరకు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదు. ప్రజలు వేచి చూస్తూ ఉన్నారు. యూనివర్సిటీలో ఉన్నటువంటి మేధావులు కానీ, టీచింగ్, నాన్ టీచింగ్ విద్యార్థులు ఎన్నో విధాలుగా క్రష్ అయిపోయారు ఈ ప్రసాద్ రెడ్డి యొక్క పరిపాలన విధానం వల్ల. అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్, విభాగాలన్నింటినీ ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళడం కాకుండా ఆయన డిపార్ట్మెంట్లు సుమారు ఇరవై ఎనిమిది డిపార్ట్మెంట్లు క్లోజ్ చేశాడు. అలాగే మూడు వందల మంది గెస్ట్ ఫ్యాకల్టీని, వాళ్ళందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ఉత్తరాంధ్ర పీపుల్ వాళ్ళందరూ వాళ్ళందరినీ ఒక సింగిల్ పెన్ స్ట్రోక్తో బయటికి పంపించేసి తన అనుచరులుగా ఉన్నటువంటి తన కులం వాళ్ళు, తన ఊరు వాళ్ళని ఎక్కడెక్కడో ఉన్నటువంటి కార్పొరేట్ కార్పొరేట్ కాలేజీలోని, ఇతర ప్రైవేట్ కాలేజీలోని పనిచేస్తున్నటువంటి ఫ్యాకల్టీగా ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి సుమారు రెండు వందలకు పైగా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇక్కడ యూనివర్సిటీలో ఒక్కొక్కరికి ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు శాలరీ కేటాయించి ఇక్కడ అపాయింట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళకి ఒక రూల్ ఆఫ్ రిజర్వేషన్ లేదు, ఒక యూజీసీ నామ్స్ పాటించలేదు, ఏ రకమైనటువంటి నామ్స్ పాటించకుండా కండక్ట్ కావడంతో అతను అతని మనుషుల్ని యూనివర్సిటీలో డంప్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ తక్షణమే యూనివర్సిటీ నుంచి బయటికి వెళ్ళగొట్టాలి. అలాగే ఎయిడెడ్ ఫ్యాకల్టీని ప్రభుత్వం, గత ప్రభుత్వం వద్దని చెప్పినా సరే, ప్రిన్సిపల్ సెక్రటరీ వద్దని చెప్పినా సరే, జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఎయిడెడ్ ఫ్యాకల్టీని కూడా తీసుకొచ్చి ఆంధ్ర యూనివర్సిటీలో డంప్ చేసి చేయడం జరిగింది. దాని ఫలితంగా ఎంతో మంది పిహెచ్డీ చేస్తున్నటువంటి ఇక్కడ ఇక్కడ పిహెచ్డీ చేస్తున్నటువంటి విద్యార్థులు చాలా నష్టపోయారు. వాళ్ళ క్లాస్ వర్క్ లేకుండా ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో ప్రసాద్ రెడ్డి చేసినటువంటి అవకతవకలు, అప్రజాస్వామిక పరిపాలన, అక్రమాలపై తక్షణమే విచారణ జరపాలి. ప్రసాద్ రెడ్డిని కఠినంగా శిక్షించాలని మేము ఆంధ్ర యూనివర్సిటీలో విద్యార్థులు, ఉద్యోగులు, అధ్యాపకులు అందరూ కూడా కోరుతా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో రూపాల్లో.